81వ పొడుపు కథ. నల్లగుండు కింద నలుగురు దొంగలు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is గేదె పొదుగు. 82వ పొడుపు కథ. నల్లటి నాంచారికి నాలుగు చెప్పులు, నెత్తిన గుండు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is లవంగం. 83వ పొడుపు కథ. నల్లని చెరువులో ఎర్రని తామర. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ద్వీపం. 84వ పొడుపు కథ. నల్లని రాతి కింద ఇద్దరు దొంగలు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is మేక పొదుగు. 85వ పొడుపు కథ. నాలుగు కర్రల మధ్య నల్లని రాయి. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పలక. 86వ పొడుపు కథ. నిటారుగా నిలుచుని పాలిచ్చేది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is తాటి చెట్టు. 87వ పొడుపు కథ. నిద్రలేని వయ్యారి, కులుకుతూ పారే వయ్యారి. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is నది. 88వ పొడుపు కథ. నీ డొంకలో నా కాళ్ళు నాట్యం ఆడుతున్నాయి. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is మగ్గం. 89వ పొడుపు కథ. నున్నని స్తంభం, దానిని ఎక్కలేరు దిగలేరు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is సూది. 90వ పొడుపు కథ. నూనె ముకుడుకు 101 చిల్లు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is జల్లెడ. 91వ పొడుపు కథ. నూరుగురు అన్నదమ్ములకు ఒకటే మొలతాడు. ఏమిటది? ఏమిటది? The time is on.
The answer is చీపిరి. 92వ పొడుపు కథ. 100 చిలకలకు ఒకటే ముక్కు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ద్రాక్ష గుత్తి. 93వ పొడుపు కథ. పత్రాలు ఉన్న కొమ్మలు లేనిది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పుస్తకం. 94వ పొడుపు కథ. పచ్చని చెట్టు కింద ఎర్రటి చిలక. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is మిరపపండు. 95వ పొడుపు కథ. పచ్చని మేడ, తెల్లని గదులు, నల్లని దొరలు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is సీతాఫలం. 96వ పొడుపు కథ. పచ్చని బావికి రత్నాల ముగ్గులు. ఏమిటది? ఏమిటది? The timer is on. The answer is విస్తరాకు. 97వ పొడుపు కథ. భూమాతకు దేవుడు పెట్టిన గొడుగు. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is ఆకాశం. 98వ పొడుపు కథ. భూమాతకు ముద్దు బిడ్డ, ఆకాశపు జొన్నగడ్డ, రాత్రి వేళ రాజరికము, పగటి వేళ పేదరికము. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is చంద్రుడు. 99వ పొడుపు కథ. అడవిలో అక్కమ్మ గిన్నె బోర్లించుకుంది. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is పుట్టగొడుగు. 100వ పొడుపు కథ. అంగుళం గదిలో 60 మంది నివాసం. ఏమిటది? ఏమిటది? The time is on. The answer is అగ్గిపెట్టె. ఈ పొడుపు కథకి మీరు కామెంట్లో ఆన్సర్ తెలియజేయండి. అన్ని దేశాలకు ఇద్దరే రాజులు. ఏమిటది? ఏమిటది? Thanks for watching. Please support my channel.